కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. అల్లిబిల్లిగా అల్లేస్తూ మనసుగంధాల మాధుర్యాన్ని పదమంజరితో పరుగులు పెట్టి మదిగదులకు హత్తుకుపోయే అనుబంధాల వారధులు వైవిధ్య విశేషాలతో ఆసాంతం అల్లుకుపోయే సప్తస్వరాల సంగమాలు, సందోహాల సాగరాలు, సల్లాపాల సఖ్యత సరశ్చంద్రికల వెన్నెల విహారాలను, వినోదపు భావాల లహరులను పంచుకుంటున్న మన కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితల హారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు పి లలిత గారు, ఎంఏ ఉమారాణి గారు, సుజాతారావు గారు, టి శారద గారు, వి రమాదేవి గారు, సంగీతశ్రీ గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. సుస్వరాల సంగమం, సరాగాల సంబరం, స్వరస్నేహంలోని బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు నవనీత కొండన్ గారు, స్వర్ణలత గారు, ఎం స్వాతి గారు, అనాసి జ్యోతి గారు, నవనీత కొండన్ గారు, మంజు న్యాయపతి గారు, సిహెచ్ సాధన గారు, మాధవీలత గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు జయశ్రీ గారు, విశ్వప్రభ గారు, జయశ్రీ గారు, వసంతలక్ష్మి గారు, లావణ్య గారు, చందన గారు, ఆర్ అనురాధ గారు, టి లావణ్య గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు గీతారాణి గారు, హైమావతి గారు, గాయత్రి గారు, నాగరత్నమ్మ గారు, స్వరూపరాణి గారు, మంజు న్యాయపతి గారు, గీతారాణి గారు, మాధవి కాళ్ళ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు లహరి రెడ్డి గారు, మోక్షశ్రీ గారు, సాయి మోక్షిత గారు, శ్రీలక్ష్మి గారు, జె కావ్యశ్రీ గారు, రజిత గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం 2 ఈ వారం బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు. వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం 2 ఈ వారం బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు మధుమురళి గారు, you Ramanababu గారు, జి శ్రీనివాసులు గారు. మధుమురళి గారు, డాక్టర్ ఎం రవీంద్ర గారు, నరసింహల్ గౌడ్ గారు, you Ramanababu గారు, ఎం కృష్ణమూర్తి గారు, బి శ్రీనివాసరావు గారు, కెవి భూపతి గారు, గణపతిరావు గారు, మార్గం కృష్ణమూర్తి గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, you Ramanababu గారు, ఎన్విఎన్ స్వామి గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ 1 బెస్ట్ 2గా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.